బాగానే మంచిగా వాడు జూనియర్ కానీ లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజ కొడుకుడు.
ఫ్రెండ్స్, అనుకున్నట్టుగానే jr ntr గారి సినిమా war 2 ఏదో విధంగా ఆపాలి, వార్ 2ని బ్రేక్ చేయాలి అని చెప్పి ఇప్పుడు రీసెంట్ గా అనంతపురానికి చెందిన ఒక ఎమ్మెల్యే దగ్గుబాటి రాంప్రసాద్ వెంకట ప్రసాద్ ఏదో ఉంది ఆయన పేరు. సో ఆయన ఆడియో కాల్ ఇప్పుడు చాలా వైరల్ గా మారింది. వైరల్ గా మారడమే కాదు, దగ్గుబాటి ఎమ్మెల్యే ఆఫీస్ ని కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ చుట్టుముట్టి మీరు ఎన్టీఆర్ కి క్షమాపణ అందరి ముందు చెప్పాల్సిందే, ఎన్టీఆర్ ఫ్లెక్స్ కి మీరు పాలాభిషేకం చేసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ తో ఎన్టీఆర్ అభిమానులకి jr ntr గారిని క్షమాపణ కోరాలి అని చెప్పి ఎన్టీఆర్ ఫ్యాన్స్ దగ్గుబాటి ఇంటి దగ్గర ధర్నా చేయడం కూడా జరుగుతుంది. అసలు దగ్గుబాటి ఏం మాట్లాడారు ఏంటి అనేది ఒకసారి మనం ఇది ఆడియో విన్న తర్వాత మనం దాని గురించి కొంచెం డీటెయిల్ గా మాట్లాడదాం.
ఏందన్నా ఏంటప్పా అది
త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
ఏమన్నా?
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం వాళ్ళే మాట్లాడుకున్నారు. మనం ఆ రోజు మాట్లాడేది వాడు ఇయ్యలేదు, స్టాంప్ థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు. గలాట జరిగింది. వాడితే వేయలేదు వేయలేదు.
ఎవరు ఇచ్చారు?
ఇప్పుడు త్రివేణిను గౌరీ కాంప్లెక్స్
పర్మిషన్ ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్ లేవు, పర్మిషన్ లేవు, పర్మిషన్ లేవు, ఆపిస్తున్నా. బాగానే మంచిగా వాడు జూనియర్ కానీ ఆపిస్తున్నట్టు
ఏదైనా ఎందుకు కానీ
నాకు అవసరమే కదా.
అవసరమే.
లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజ కొడుకుడు,
చూడండి ఏమన్నాడు, లోకేష్ తో ఎట్లా పెట్టుకుంటాడు లా డాష్ కొడక అని ఎన్టీఆర్ గారితో పాటు ఎన్టీఆర్ గారి అమ్మగారిని కూడా చాలా ఎంత బ్యాడ్ వర్డ్ మాట్లాడాడో ఒకసారి విన్నారు కదా. ఇంకా ఉంది
లంజ కొడుకుడు.
మనమైతే దాంట్లో ఆ విషయం అయితే మనం అయితే ఆపోజిట్ నువ్వు చెప్పినట్టు.
మూసుకుంటావు కుక్క నువ్వు, ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
చూడండి,
నేనే చికెన్ స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా,
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాకు.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనే ఉన్నా వేయించక, నాకు సంబంధం లేదు.
సరే చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమా పోయేవాడిని.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనేదో
వేల్లో రావడానికి సినిమాని.
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మళ్ళీ పోతున్నారు మనం.
లంజ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడు.
బొక్కా ఫకీర్ లాడాష్ కొడుకులు లోకేష్ గురించి మాట్లాడతాడు. అసలు ఎన్టీఆర్ గారు లోకేష్ గురించి ఎప్పుడు మాట్లాడారు? సిబిఎన్ గారి గురించి ఎప్పుడు మాట్లాడారు? ఎప్పుడైనా విన్నారా మీరు సిబిఎన్ గారి గురించి కానీ, నారా లోకేష్ గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి కానీ ఎప్పుడైనా జూనియర్ ఎన్టీఆర్ గారు ఏదైనా బ్యాడ్ లాంగ్వేజ్ కానీ బ్యాడ్ గా క్రిటిసైజ్ చేయడం కానీ ఎప్పుడైనా చేశారా? మీరు ఎప్పుడైనా విన్నారా అసలు? మరి దగ్గుబాటి ఎలా చెప్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడారని చెప్పి?
లంచ్ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడు. బకెట్ లంచ్ కొడుకుడు. సినిమా ఆడదు, ఆడదు సినిమా.
మీరేంటి ఆడిచ్చేది? సినిమా అదే ఆడుద్ది.
ఆడు సినిమా.
మీరు ఆడితే ఆపేస్తే ఆగుద్ది ఏంటి సినిమా?
సినిమా ఆగిపోతాడు.
ఆడదు. నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
పవన్ కళ్యాణ్ సినిమా అనుకున్నావా ఏంటి ఇది?
మనమేం కాదేం మనకేం సంబంధం, మనం సినిమా
jr ntr cinema.
నేను ఎమ్మెల్యే, అనంతపురం ఎమ్మెల్యే నేను.
నాకేం
ఆడదు, ఆడదు సినిమా ఆడదు. కుక్క బకెట్ లంచ్ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా?
బొక్కా పకీర్ అంట.
చెప్పుకో,
చూడండి, బొక్కా పకీర్ అంట. ఎవరు బొక్కా పకీరో రెండు తెలుగు రాష్ట్రాలకి అందరికీ తెలుసు. ఎవరిని వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కున్నారో, ఎవరు ఫ్యామిలీలో పుట్టిన పార్టీని ఆ ఫ్యామిలీకే లేకుండా డైరెక్ట్ గా లాక్కొని ఆ పార్టీని నేనే స్థాపించా, పార్టీకి నేనే మనుగడని చెప్పుకుంటున్నారు ఎవరో కూడా అందరికీ తెలుసు. ఎలక్షన్స్ కోసం, కుర్చీ కోసం జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎలక్షన్స్ క్యాంపెయిన్స్ లో వాడుకొని జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎప్పుడు తొక్కడానికే ట్రై చేశారు. ఎప్పుడూ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి కెరియర్ లో ఎదుగుతుంటే ఆయన్ని ఏదో విధంగా అడ్డుకోవాలి. జూనియర్ ఎన్టీఆర్ కనుక ఎదిగితే ప్రస్తుతం ఉన్న కూటమి కాదు, సిబిఎన్ గారికి నారా లోకేష్ గారికి మనుగడ, రాజకీయంగా మనుగడ ఉండదు. అటు జూనియర్ ఎన్టీఆర్ గారిని కెరీర్ వైజ్ గా తొక్కాలి, అలాగే పొలిటికల్ వైజ్ గా కూడా తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ అవ్వకుండా తొక్కాలి అని చెప్పి ఇప్పటి వరకు ట్రై చేస్తూనే ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అందులో ముఖ్యంగా సిబిఎన్ గారు, నారా లోకేష్ గారు.
చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, God promise.
Pan India hero NTR.
నిరూపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు?
మనకెందుకేంది? లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటాం ఏంది?
అసలు లోకేష్ గురించి ఎప్పుడు మాట్లాడారు జూనియర్ ఎన్టీఆర్ గారు?
మనకేంది ఏంది? ఆడు సినిమా.
సరే.
సినిమా ఆడదు, పంపించారు అందరినీ.
సరే.
చూడండి, దగ్గరుండి పంపించాలంట. అసలు జూనియర్ ఎన్టీఆర్ గారు నారా లోకేష్ గారు కానీ, సిబిఎన్ గారిని కానీ, తెలుగుదేశం పార్టీని కానీ ఎప్పుడైనా సరే ఏ మీటింగ్ లో అయినా సరే బహిరంగ కానీ అతను పర్సనల్ గా అయినా సరే ఎక్కడా కూడా పల్లెంత మాట కూడా ఇప్పటి వరకు ఆయన అనలేదు. సో అనకూడని వ్యక్తిని ఆ వ్యక్తి అన్నారు అని చెప్పి ఏదో విధంగా జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాని ఆపాలి, జూనియర్ ఎన్టీఆర్ గారిని ఏదో విధంగా మళ్ళీ తొక్కాలి, ఆయనకి రాజకీయాల్లోకి రాకుండా ఎలాగో చేశారు, కానీ కెరియర్ పరంగా కూడా అడ్డుకోవాలి అని చెప్పి ఎన్ని కుట్రలు చేస్తున్నారో చూడండి. సిబిఎన్ గారు హరికృష్ణ గారు చనిపోతే హైదరాబాద్ వెళ్ళి అక్కడ హరికృష్ణ గారి శవం ముందే మనం కలిసి పోటీ చేద్దామని చెప్పి కేటీఆర్ గారితో ప్రస్తావించడం జరిగింది. అదే విషయాన్ని కేటీఆర్ గారు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అంటే ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ మీద, హరికృష్ణ గారి ఫ్యామిలీ మీద, ఎన్టీఆర్ గారి మీద ప్రేమ ఉంటే అటువంటి శవ రాజకీయాలు సిబిఎన్ గారు అసలు చేయరు. ప్రేమ లేదు కాబట్టే ఎంత జరుగుతున్నా సరే ఈ రోజు అటు సిబిఎన్ గారి నుంచి కానీ నారా లోకేష్ గారి నుంచి కానీ ఆ దగ్గుబాటు మీద ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోలేదు. అంతెందుకు మన నారా లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. రజనీకాంత్ గారు 50 years complete చేసుకున్నారు, ఆయనకి ఇంకా బెస్ట్ కెరీర్ ఉండాలని చెప్పి నారా లోకేష్ గారు మన రజనీకాంత్ గారిని విష్ చేయడం జరిగింది. అంటే ఇండైరెక్ట్ గా కూలీ సినిమాని సపోర్ట్ చేసినట్టే. నారా లోకేష్ గారు కూలీ సినిమాని సపోర్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూలీ సినిమా చూస్తారని చెప్పి అదొక స్ట్రాటజీ. అయితే అదే రోజు ఎన్టీఆర్ గారు మూవీ ఇండస్ట్రీకి వచ్చి 25 years complete అయింది. మరి నారా లోకేష్ గారికి, సిబిఎన్ గారికి ఎన్టీఆర్ గారి మీద ప్రేమ ఉంటే ఎందుకు ట్వీట్ చేయలేదు? ఒకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా మీరు చాలా డీపెస్ట్ గా ఆలోచించాల్సిన విషయం ఇది. నారా లోకేష్ గారికి, సిబిఎన్ గారికి ఎన్టీఆర్ గారి మీద, జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ప్రేమ ఉంటే ట్వీట్ చేసేవారుగా. ఆయన నటించిన war 2 మూవీని సపోర్ట్ చేయండి అని డైరెక్ట్ గా చెప్పకపోయినా చిన్న ట్వీట్ పెట్టుంటే సరిపోద్దిగా. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు సినిమా చూస్తారు కదా. కానీ అలా చేయలేదు. కారణం ఏంటనేది మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఏం చేయాలి ఏంటి అనేది. ఏదైనప్పటికీ ఎన్టీఆర్ గారి మీద, జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఇటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆడవాళ్ళ మీద ఎటువంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడితే వాళ్ళని వదలను అన్న పవన్ కళ్యాణ్ గారు గతంలో నారా లోకేష్ గారి తల్లిని ఎవరైతే ద్వేషించారో అప్పుడు నారా లోకేష్ గారు ఏ విధంగా రియాక్ట్ అయ్యారో, మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే దగ్గుబాటి రాంప్రసాద్ అనే వ్యక్తి డైరెక్ట్ గా జూనియర్ ఎన్టీఆర్ గారిని లాడాష్ కొడక అని చెప్పి సంబోధించాడు అంటే అటు జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టాడు, అలాగే వాళ్ళ తల్లి గారిని కూడా అవమానించాడు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఏం నిర్ణయం తీసుకుంటారు, సిబిఎన్ గారు దగ్గుబాటి మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మనం వెయిట్ చేద్దాం.